హరిలో రంగ హరి హరి, హరిలో రంగ హరి హరి, వైకుంఠవాస గోవింద. ఆ మీకు భోగి పండుగ శుభాకాంక్షలు. నేను మీ హరిదాసుని మాట్లాడుతున్నా. మీకోసం మంచి మంచి వార్తలు తీసుకొచ్చిన. మరి నిన్నగా కరీంనగర్ కాడ లొల్లైన ముచ్చట మీకు ఎరికే కదా. గదే మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికును మన సంజయ్ కుమార్ సార్కు. అయితే మన ఇవాళ జగిత్యాల కాడ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అనుచరులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫోటో గాడిద కట్టి ఊరేగింపు చేసిరట. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
సంజయ్ అన్న గారి నాయకత్వం. జై సంజయ్ అన్న. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
Donkey Reddy, down, down, Donkey Reddy, down, down, Donkey Reddy, down, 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 Donkey Reddy, down, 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 Donkey Reddy, down, down. Road
కొడుకు దొంగ కొడుకు, దొంగ కొడుకు, దొంగ కొడుకు, కొడుకు, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి, గాడిద కొడుకు.
కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి. రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
నాయకత్వం, నాయకత్వం. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నాయకత్వం. జై సంజయ్.
Down down Kaushik Reddy down down Kaushik Reddy down down
గాడిద కొడుకు, గాడిద కొడుకు కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
Kaushik Reddy down down Kaushik Reddy down down Kaushik Reddy. Kaushik Reddy down down Kaushik Reddy down down.
గాడిద కొడుకు, గాడిద కొడుకు కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
Down Kaushik Reddy down down Kaushik Reddy down down. లుచ్చానా కొడుకు, లుచ్చానా కొడుకు. సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం. జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
సంజయ్ అన్న కోసం మీరు క్షణం కష్టపడే నాయకులం. మిస్టర్ కౌశిక్ రెడ్డి, నీ బతికేందో ఫస్ట్ ఆలోచించుకో. నువ్వు బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ మీద పోటీ చేసినప్పుడు దొంగ నా కొడుక, నీళ్ళు గెలిపించడానికి సంజయ్ సార్ వచ్చి నీ నియోజకవర్గంలో ప్రచారం చేసిండ్రా. పాల్తుగా నువ్వు ఆయన గురించి మాట్లాడే లక్షణమారా? నీ పెళ్ళం బిడ్డలు పెట్టుకుంటే నిన్ను ప్రజలు, హుజురాబాద్ ప్రజలు నువ్వేమో పీక్తావని గెలిపించలే. నీ వల్ల ఇద్దరు ఆడబిడ్డలు చచ్చిపోవద్దని గెలిపించిన లుచ్చ నా కొడుక, నువ్వు మా గురించి మాట్లాడే చేశారా? నీ బతికేంద్ర? ఫ్లెక్సీలు సీఎం సారు కేసీఆర్ అప్పుడు ఉన్నప్పుడు ఏజెంట్ కానీ రా, నువ్వు ఫ్లెక్సీలు కట్టితే కమిషన్ రౌండ్ ఫ్లెక్సీలకు మీకు మేం పైసలు ఇచ్చినవురా. మా దగ్గర వచ్చి నిలబడితే కేసీఆర్ గారు ప్రోగ్రాం జరిగితే నువ్వు ఏజెంట్ తనం చేసి కమిషన్ తీసుకున్న బ్రోకర్ నా కొడుకువి, నువ్వు మా గురించి మాట్లాడతావారా? నీ బతికేందో తెలుసారా? ఇవాళ టీఆర్ఎస్ లా నువ్వు ఒక బ్రోకర్ నా కొడుకువి. ఒక కేటీఆర్ ఇలా పోతుండంటే ఆయన దించి నువ్వు పోతావురా, ఎందుకంటే నువ్వు అందరికి సప్లై చేసే నా కొడుకువి. నువ్వు ఆడోళ్ళని పెట్టుకుని రాజకీయం చేసే దొంగ నా కొడుకువిరా. నువ్వు మగ పుట్టుక పుడితే నీ పెళ్ళం భార్యలు పక్కకెట్టి నువ్వు రేపొద్దున హుజురాబాద్ లో గెలుచు చూపించు. మేము జగిత్యాల నిరంతరం సంజయ్ గెలుపు కోసం మేము కష్టపెడతాం. సంజయ్ ఈ గడ్డకు అభివృద్ధి చేసానికి వచ్చిండు.
నిన్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో జగిత్యాల ఎమ్మెల్యే గారిపై హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుగా ఈ రోజు కౌశిక్ రెడ్డికి గాడిద గాడిద నిరసన వ్యక్తం చేస్తున్నాము. అరే ఆంబోతు రెడ్డి, నువ్వు ఒక లోఫర్, ఒక లుచ్చా, నువ్వు గుండావా? సాటి ఎమ్మెల్యేగా నీ ప్రవర్తన ఇదేనా అని ఖండిస్తున్నాం. నువ్వు వెను వెంటనే క్షమాపణ చెప్పకుంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నువ్వు వైఎస్ఆర్సీ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి వెళ్లి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఆంబోతులా ఒరుగుతున్నావు. నువ్వు జ్ఞానం తెచ్చుకో, సిగ్గుమానం తెచ్చుకో అని జగిత్యాల గడ్డ బిడ్డను చేస్తున్నా. బిడ్డ నిన్ను
సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ సార్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈ రోజు గాడిదతో, ఆయనకు నిజంగా గాడిద పుట్టుబడే గాడిద పుట్టుకలే ఉన్నాయి. ఆయనకు ఒక నిజంగా సమాజంలో పనికిరాని మనిషి. ఆయన ఎట్లా ఎమ్మెల్యే అయిండో, జనాలు ఎట్లా ఆయన రిసీవ్ చేసుకుండో, ఇంకా ముందు ముందు అయితే ఆయన గాడిద కానీ హీనంగా చూస్తారని ఈ ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఎప్పటికున్నా కానీ రాజకీయాలకు పనికిరాడు. ఆ పార్టీ పరువు తీస్తాడు, ప్రజల పరువు తీస్తాడు. ఆయన ఇంకొకసారి బయటకు రావద్దని కోరుకుంటూ జగిత్యాల ప్రజల తరఫున కోరుతున్నాం. జై కౌం సంజయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నిన్న కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో మరి జమ్మికుంట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మరి సంజయ్ సార్ గురించి అమిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన నిన్న అడిగారు, మీది ఏ పార్టీ అని. అసలు కౌశిక్ రెడ్డి గారు మీరు ఏ పార్టీలో ఉండే, ఏ పార్టీలో గన్ ఫైరింగ్ చేసిరు తెలంగాణ ఉద్యమంలో, తర్వాత ఏ పార్టీకి వచ్చారు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు, ఇలా పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఉద్యమకారుడు అనేటువంటి గెల్లు శ్రీనివాస్ తొక్కిపెట్టింది నువ్వు కాదా? నీ పార్టీ కార్యకర్తలు నువ్వే తొక్కిపెట్టినావు, కార్యకర్త కాదు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తొక్కిపెట్టినావు. ఇలా సంజయ్ సార్ గురించి, మరి సంజయ్ సార్ గురించి నీకేం తెలుసు? అరే ఇదే కేసీఆర్ నీ గురించి ఏం చెప్పిండు? నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాడు, ఎమ్మెల్సీ నీకు నామినేట్ చేశాడు. గవర్నర్ గారు ఏం చేశారు? దాన్ని తిరస్కరించారు. నువ్వు చెల్లని రూపాయి రూపాయి, నువ్వు చెల్లని రూపాయి, నువ్వు నువ్వు మా సంజయ్ సార్ గురించి మాట్లాడతావా? నీకు దమ్మే ఉంటే నిన్న మాట్లాడు కాదు, జగిత్యాలరా సార్ గురించి తెలుసుకో, అభివృద్ధి గురించి తెలుసుకో. ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది నీ నియోజకవర్గానికి? మా సంజయ్ సార్ ఇక్కడ ఏం చేశారో చూస్తాం మేము. ఇలా అన్నావే ఏంది మళ్ళీ రీ ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ పెట్టించి పోటీ చేయను కదా, నువ్వు చేసే దమ్ముందా నీకు? నీకు చేసే దమ్ముందా? నీకెళ్ళి శ్రీనివాస్ తట్టుకునే దమ్ము నీకుందా? ఫస్ట్ అది నిర్ణయించుకునిరా. ఇక్కడ జగిత్యాల గురించి మేము చూసుకుంటాం. ఇవాళ జగిత్యాల పరిణామాలు నీకు తెలుసు. ఇవాళ నువ్వు అడినావు ఏ పార్టీ అని. ఫస్ట్ మీ పార్టీలు మీ పార్టీ వాళ్ళని అడగండి సంజయ్ సార్ ఏ పార్టీ అనేది. ఎంత కలెక్షన్ తీసుకున్నారు సంజయ్ సార్ సార్ నుంచి ఎంత కట్టింది మీ పార్టీకి? నేను చెప్పి సార్ స్టేట్మెంట్ ఇచ్చాడు, మాది కాంగ్రెస్ పార్టీ అని. దానికే కట్టుబడి ఉన్నాం, దానికే కట్టుబడి ఉన్నాం. మరి ఇవాళ నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి, మా సార్ సత్తాన్ని మేము ఇక్కడ చూపిస్తాం. జగిత్యాల తమ్ముళ్ళం ఇంతమంది ఉన్నాం, మా సార్ ఎంతో సత్తా మేము చూపిస్తాం, మేము చూపిస్తాం. నీ ఎంబడి నీకెళ్ళి శ్రీనివాస్ లేడు, నీ వెనక నీ పార్టీ లేదు. నీ పార్టీని తొక్కిన చరిత్ర రానిది. నువ్వు మా సార్ గురించి మాట్లాడతావారా? ఖబర్దార్, ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నాం, ఖబర్దార్. జగిత్యాల అడుగు పెట్టి చూడు. కరీంనగర్ లో అఫీషియల్ మీటింగ్ కాదు, ఇండివిజువల్ గా జగిత్యాల రా, సంజయ్ సార్ తో మాట్లాడదాం, కూర్చుందాం, దాని సంగతి మేము చూస్తాం. దా జగిత్యాల్, ఖబర్దార్. మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, మళ్ళొకసారి మా సంజయ్, మీ ఒక్కరు కాదు ఎవరు కూడా సంజయ్ సార్ గురించి మాట్లాడితే బాగుండదు. ఇలా నీ పుట్టుబడి గురించి, అరే నీ బిడ్డను భార్యను పెట్టి గుండె బరువెక్కుతుంది, ఏమైతుంది? ఏడ్చుకుంటా గెలిచినావు కదరా నువ్వు, ఏడ్చుకుంటా ఆడోళ్ళను పక్కన పెట్టుకుని ఆడోళ్ళ పేరు మీద గెలిచినావు కదరా నువ్వు. అరే మాకు సంజయ్ సార్ గురించి మాట్లాడింది. మళ్ళొకసారి చెప్తున్నాం, రెండోసారి గెలిచాడు సంజయ్ సార్, రెండోసారి. ఇంత ఊపండి కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ సంజయ్ సార్ ఇండివిజువల్ గెలిచిండు. ఇలా గవర్నమెంట్ తో కలిసి పనిచేస్తున్నాడు. కేవలం ఒకే ఒక ఎజెండా, అభివృద్ధి. అది దృష్టిలో పెట్టుకో. నీ అభివృద్ధి, నీ నియోజకవర్గం నువ్వు ఏం అభివృద్ధి చేసావో గుర్తు పెట్టుకొని.